మొత్తానికి డిగ్రీ కాలేజీలు సంచలన నిర్ణయం తీసుకున్నాయి. 22వ తేదీ నుంచి ప్రైవేటు డిగ్రీ కళాశాలలు బంద్ నిర్వహించబోతున్నాయి. దీనికి కారణం ఫీజుల బకాయిలు. ఆ ఫీజులు విడుదల చేసే వరకు కాలేజీలు క్లోజ్ చేస్తామంటూ తాజాగా నిర్ణయం తీసుకున్నాయట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రైవేట్ డిగ్రీ కాలేజీల యాజమాన్యాలు ఈ నెల 22 నుంచి బంద్కు పిలుపునిచ్చాయి. ఫీజు బకాయిలు విడుదల చేయాలి అని డిమాండ్ చేస్తూ ప్రభుత్వానికి సమ్మె నోటీస్ కూడా అందజేశాయి. బకాయిలు విడుదల చేసే వరకు కాలేజీలను మూసివేస్తాము అంటూ ప్రకటించాయి. రాష్ట్రంలోని 2 ప్రైవేటు డిగ్రీ కాలేజీల సంఘాలు బంద్ చేయాలని తొలుత భావించాయి. దసరా సెలవుల నేపథ్యంలో ఓ సంఘం బంద్ను తాత్కాలికంగా వాయిదా వేసింది. మరో సంఘం ఈ నెల 22 నుంచి బంద్ చేయాలని నిర్ణయం కూడా తీసుకుంది. ఈ మేరకు ఆ సంఘం ప్రతినిధులు P Jayaram, P Peddiraju, K Gundareddy ఉన్నత విద్యా మండలి చైర్మన్ కలిసి నోటీస్ అయితే అందజేశారు. ప్రభుత్వం 16 నెలలుగా ఫీజులను అయితే బకాయి పెట్టింది. కాలేజీలు నడిపే పరిస్థితి అయితే లేదట. ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేక మౌలిక వసతులు నిర్వహించలేకపోతున్నామని వాళ్ళు వాపోతున్నారు. యూనివర్సిటీలు అలాగే ప్రభుత్వ శాఖలు తమ వద్ద నుంచి అన్ని ఫీజులు వసూలు చేస్తున్నాయి. మరోవైపు దసరా సెలవులు, రెండో విడత డిగ్రీ కౌన్సిలింగ్ నేపథ్యం ఈ బంద్ యోచనను తాత్కాలికంగా వాయిదా వేసినట్లు మరో సంఘం అయితే ప్రకటించింది. ఏది ఏమైనా ఇమీడియట్గా దీని మీద స్పందించకపోతే నిరవధిక సమ్మెకు కూడా వెళ్తామని అయితే స్పష్టం చేస్తున్నారు. ఆల్రెడీ నేను దీని గురించి మేము డిబేట్స్ పెట్టాం, దీని గురించి నేను కూడా చాలా వీడియోస్ చేశాను. ఏంటి డిగ్రీ విద్యార్థుల పరిస్థితి, ప్రైవేట్ కాలేజీలో చదువుతున్న డిగ్రీ విద్యార్థుల పరిస్థితి ఒక అయోమయంలోకి వెళ్ళిపోతోంది. ఫీజు రియంబర్స్మెంట్ ఎందుకు ఆ బకాయిలు చెల్లించట్లేదు? 6 క్వార్టర్లు పెండింగ్లో ఉన్నాయి. 4,200 కోట్ల రూపాయలు ఇప్పుడు వాళ్ళ కోసం విడుదల చేయాలి ప్రభుత్వం. అంటే ఓకే, జగన్మోహన్ రెడ్డి హయాంలో 3 క్వార్టర్లు ఉండిపోయినాయి, ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత 3 క్వార్టర్లు ఉండిపోయినాయి. ముందు బకాయిలు చెల్లించాలి కదా. గత ప్రభుత్వం 3 క్వార్టర్లు ఉంచేసింది, 3 క్వార్టర్లు ఉంచేసింది అని ప్రచారం చేసే కంటే ఎప్పుడు ప్రభుత్వాలు మారినప్పుడు రేపొద్దున వీళ్ళ ప్రభుత్వం మారితే ఈ అప్పులన్నీ వచ్చే ప్రభుత్వం తీర్చదా? దాన్ని వదిలేస్తారా? ప్రధానంగా ఇక్కడ విద్యార్థుల భవిష్యత్తుతో ముడిపడిన అంశం ఇక్కడ వైద్యం, విద్య, ఈ రెండు చాలా కీలకం. ఈ విషయంలో నిర్లక్ష్యం వహిస్తే ప్రజల నుంచి అతిపెద్ద తిరుగుబాటు వస్తుంది. ఇప్పుడు మొత్తానికి ప్రైవేటు డిగ్రీ కాలేజీలు కనుక ఈ బంద్ కొనసాగిస్తే రేపొద్దున పరిస్థితి ఏంటి, విద్యార్థుల భవిష్యత్తుకి ఎవరు సమాధానం చెప్తారు? మరి దీని మీద ఇమీడియట్గా చర్చలకు పిలుస్తారా? రాష్ట్ర ప్రభుత్వం దీన్ని పరిష్కరిస్తుందా లేదనేది చూడాలి.